Weight అనేది చాలా మందికి ఎమోషన్. ఎంత ఎమోషన్ అంటే they cannot able to, అంటే చేయాల్సిన వర్క్ కూడా చేయలేము. కానీ అందరూ భయపడేది ఏంటంటే బ్యారియాట్రిక్స్ అంటే ఒక పెద్ద పదము, ఏం చేయాలి, ఎక్కడ చేయించుకోవాలి, ఎక్కడ చేయించుకోవాలి అనేది ఏంటంటే చాలా మంది కక్కుర్తి పడేది డబ్బుల దగ్గర. డబ్బుల దగ్గర ఏంటంటే కావాల్సిన మంచి షర్ట్ కుట్టించుకున్నాం అనుకోండి, దాంట్లో వేసే దారం మంచిగా ఉంటేనే కదా షర్టు 4 రోజులు వచ్చేది. దాంట్లో షర్టు వాడే క్వాలిటీ బాగుంటేనే బాగుంటుంది. అలాగే మన సొంత బాడీ మీద మనము ఇన్వెస్ట్ చేసుకోవటం వల్ల ఎంత ఉపయోగం ఉందని చెప్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇతనికి ఎక్స్ట్రా ఉన్న స్టమక్ తీసేసాం మొన్న. ఎన్ని రోజులు అయిందో తెలియదు ప్రశాంత్, ఎన్ని రోజులు అయింది తీసి?
9 days.
9 days. Come forward. So ఈ ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్ ఇవ్వాలి అనుకుంటే, ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎందుకు మంచి షేప్లోకి వస్తే నీ ఆరోగ్యం ఎలా ఉంటుంది అని ఎందుకు నీకు ఆ ఫీలింగ్ వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్?
మంచి షేప్లో when I'm gaining the weight, నాకు నా మీద సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు.
లేదు.
లేదు. I lost much and I went into very deep depression.
మీరు కూడా కూర్చోండి సార్, కూర్చోండి, కూర్చోండి.
I went into very depression, but sometimes I wanted to be change. Like ఇక్కడితో కాదు, I'm 29, ఇంక ఇక్కడితో కాదు, ఇంకా లైఫ్ చాలా ఉంది, we have to move on అనిపించిన స్టేజ్లో I took this decision.
And how do you feel in this few weeks that you had surgery? మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు డే 1 or 2 నాకు పెయిన్స్ ఉన్నాయండి. రెస్ట్ అసలు నాకు పెయిన్ లేదు. I'm totally pain free.
Pain free, yeah.
Pain free.
What about the diet? A lot of people say, okay, actually, if you see this part of the stomach, if I just show you here, this is the stomach that is being taken away, and this is the only thing that was there for him. Anta migilindi. So, and you're on liquid diet now at the moment, and you're following it.
Yes.
And do you feel hungry while eating that?
No.
So, craving కూడా లేదు.
Craving కూడా లేదు.
That's very important. ఇది ఓన్లీ మన మైండ్ సెట్ అనమాట. చాలా మంది people they think, okay, stomach తీసేస్తే I cannot eat, what will I go, what should I do, all these things they will worry about it. అలాంటిది ఏం లేదు. But we don't compromise on the quality. Prashanth చెప్తాడు, I use all the Ethicon US company, FDA approved, Johnson Johnson, and that's why you felt safe.
Yes. Yes.
Is that right?
Yes.
So don't crave for short cuts. ఎప్పుడు షార్ట్ కట్ తీసుకున్నా, నువ్వు హెల్మెట్ పెట్టుకోకుండా రాంగ్ రూట్లో వెళ్తే 2-3 సార్లు పెట్రోల్ సేవ్ చేస్తావు, నాలుగోసారి దేవుడే సేవ్ చేస్తాడు నిన్ను పైకి. So don't do that. So when people wants right treatment, ఒక చిన్న ఒక దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఉంటుంది, 10% 20% ఉంటుంది. So then people always try to crave for some little changes in money. Of course మనకి కొంతవరకే వెళ్ళగలం, ఆ తర్వాత ఉంటుంది చూసారు. ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలన్నా కానీ కొంతవరకు అవుతుంది, తర్వాత ఇంకేదైనా పెట్టాలి అనుకుంటే ఎక్స్ట్రా అయ్యో ఎక్కువ అవుతుందని ఫీలింగ్ ఉంటుంది. But when you're investing or your own self, ఇప్పుడు ప్రశాంత్ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నాడు రోజు ఫోన్ చేసి, ఎన్నిసార్లు చెప్తాడు నీకు?
రోజు 10 సార్లు
10 సార్లు. ఏం చెప్తాడు?
వెయిట్ లాస్ అయిపోయిన 10 రోజుల్లో 10 కేజీలు తగ్గిపోయినా.
షర్ట్స్ అని మార్చాడా?
మార్చాడు ఈ మధ్య.
నా ఇది టైట్ అయిపోయింది షర్ట్ అండి.
ఇంతకుముందు అతని టైట్ అయినాయి, నాకు సెట్ అయ్యాయి. ఇప్పుడు ఈ నా షర్ట్లు కూడా ఆయన సరిపోయాడు.
మీ షర్ట్లు కూడా వేసుకుంటున్నాడా? మీకు ఫ్రెండ్స్ తోటి కలిసినప్పుడు అతను పాజిటివ్ బిలీఫ్ ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు యాక్టివ్గా ఉన్నాడా అంత ముందు కంపేర్ చేస్తే?
చాలా చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు, ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు చాలా బెటర్గా ఉన్నాడు.
సో ఇది చాలా మంచి పాయింట్ యాక్చువల్లీ. సో మోరల్ గా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది బ్రెయిన్ లో.
ఆ, అవును.
చాలా మంది ఏంటంటే లావుగా ఉండటం వల్ల టిమిడ్ గా ఉండి అది రకంగా ఉంటారు. నేను తింటలేదు కదా, నీరసంగా ఉందనే ఫీలింగ్ లో ఉంటారు. అలాంటిది ఉండదు actually. In fact by losing weight నువ్వు ఎక్కువ అంతకుముందు లిఫ్ట్ కోసం వెయిట్ చేసేవాడు నడుస్తూ ఉంటావు ఇప్పుడు, అవునా?
ఉమ్.
You don't wait for the lift. Late అవుతుందంటే అంతకుముందు చిరాకు పడేవాడు, లిఫ్ట్ రావట్లేదు, నే కాదు నడిచి వెళ్ళిపోదాం అంటాడు, అవునా? So all these things and then mixing with friends, తీసుకున్న కొద్ది క్వాంటిటీ అయినా గట్టిగా ఉండి మంచిగా ఆరోగ్యం ఉంటుంది. So one, if you have to say one thing about this bariatric procedures, what would you say?
Decisions కొంచెం గట్టిగానే తీసుకోవాలి, but it is very safe and good.
Good. నీకేం అనిపించదు? నెక్స్ట్ డే వెళ్ళిపోయావు.
నాకు అసలు నెక్స్ట్ డే ఎంత పెయిన్, సర్జరీ అయినా next day, the day after discharge చేయించుకున్నా.
Yeah, the day after you went home. Yeah,
liquid diet కొంచెం మన మైండ్ కంట్రోల్ చేసుకుని సెట్ చేసుకుంటే we have the best life.
అది doctors best life. And then overall ఇంకొక నువ్వు 10 kilos in 10 days అంటే it's super. And then you going to lose another 20-25 kilos and you come in the right shape and go kick the gym after that. You will be really really good నా పాయింట్ ఆఫ్ వ్యూలో.
నాకైతే the best thing main నాకు మీ సపోర్ట్. మీ సపోర్ట్ లేనిదే మీ ఫస్ట్ నేను చాలా భయపడ్డాను. ఫస్ట్ మీ నెక్స్ట్ మీ సపోర్ట్, మీరు ఇచ్చిన కౌన్సిలింగ్ లేదా మీరు ఇచ్చిన చెప్పిన motivation, that made me to take it strong decision.
Okay,
Then I came to decision. అప్పుడే ఇంకా మా ఫ్యామిలీ కూడా.
చాలా మంది ఇట్లా చేస్తారండి బ్యారియాట్రిక్ దగ్గర ముందుకెళ్తారు, ఇంట్లో వాళ్ళు ఒకటి చెప్తారు, తర్వాత ఇదే బాగానే ఉన్నావు కదా, లావుగా ఉన్నావు, గుండ్రంగా ఉన్నావు అని వాళ్ళ ఫీలింగ్. ఎందుకంటే విదేశాల్లో బ్యారియాట్రిక్ అనేది ఒక కాంప్లికేటెడ్ సర్జరీ కాదు, కానీ ఇండియా వచ్చేసరికి కాంప్లికేటెడ్ సర్జరీ మీరు అన్ని న్యూస్లో వింటూ ఉంటారు. ఎందువల్ల అంటే నాకు తెలిసినంత వరకు మనం యూజ్ చేసే క్వాలిటీ ఎక్విప్మెంట్ దగ్గర కాంప్రమైజ్, పేషెంట్స్ కాంప్రమైజ్ చేస్తారు. I'm sorry to say this. ఎందుకు అని అంటే, సార్ బయట ఎక్కడ తక్కువ చేస్తా అన్నారు కదా సార్, తక్కువ చేస్తున్నా అనేది వేరే హాస్పిటల్ గురించి ఇంకో హాస్పిటల్లో మాట్లాడకూడదు. ఎందుకు అని అంటే ఆ లోపల యూజ్ చేసే ఎక్విప్మెంట్ గురించి నేను కామెంట్ చేయకూడదు. First point, if I'm compromising on the quality, మీకు రేట్ తగ్గుతుంది అనుకుంటే చాలా మంది హెర్నియా ఆపరేషన్ వాళ్ళు కూడా అదే చెప్తారు. సో ఏబిసి దీని వల్ల ఉండే advantage, you make a choice, అర్థమవుతుందా? సో చాలా మంది ఏం చేస్తారంటే యూజ్ చేసే క్లిప్స్ నేను చూపించాను last time. So we use only one time use. ఎందుకంటే ఇప్పుడు స్టేప్లర్ నాలుగు సార్లు నొక్కితే అదే పని చేస్తా ఉంటుంది. అలాంటిది పొట్ట కట్టేసింది. ఇప్పుడు చూసారనుకోండి, ఇక్కడ కూడా fine line that stapler this side ఇంకో చాటు ఉంటుంది, మీకు పొట్టలో ఉండేదానికి ఇంకో చాటు ఉంటుంది. So that's very very important. And I say when మీరు లావుగా ఉండి గురక పెట్టి బీపీ, షుగరు, నడుము నొప్పి, డిప్రెషన్స్, లేకపోతే పిల్లల కారణాలు చాలా మంది ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే అధికంగా ఉండటం వల్ల హార్మోన్స్ మారుతూ ఉంటాయి. సో అది ఈ స్టమక్ అంటే చాలా మంది మొత్తం అంతా కట్ చేస్తారేమో అనుకుంటారు. ఓన్లీ this part, మనం తీసుకున్న ఆహార సంచి మాత్రమే తీస్తాం. దానివల్ల మీ ప్రెగ్నెన్సీస్ కూడా వస్తూ ఉంటాయి. చాలా మందికి పీసీఓఎస్ పేషెంట్స్కి నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను, they're overweight. So in right hands, safe hands is good. And London Gastro Care మీకు స్పెసిఫిక్గా ఏం నచ్చింది ఓవరాల్గా?
Hospitality and support చాలా బాగా అనిపించింది.
ట్రాన్స్పరెన్సీ కూడా ఉంటుంది మా దగ్గర చేసింది. That's more important medical sector.
Transparency, hospitality and care. Moreover, okay, and I felt very friendly nature. నాకు చాలా బాగా అనిపించింది అది.
Okay, very good, very good.
The people are very friendly and very good support. నాకంటే they worried more అనమాట.
ఏది?
ఇప్పుడు నేను నడుస్తుంటే మీరు నడవకుండా అని they care about more and they worried more about me. నాకంత లేకపోయినా వాళ్ళు కేర్ చేశారు, వాళ్ళు బాగా చూసుకున్నారు.
వాళ్ళు కేర్ చేసి మీకు మంచిగా చూసుకోవాలని. సో ఒక హాస్పిటల్ అంటే హాస్పిటాలిటీ. హాస్పిటాలిటీ అంటే నేను స్ట్రిక్ట్గా ఉంటాను కాబట్టి నా టీం కూడా స్ట్రిక్ట్గా ఉంటారు. And most important transparency maintain చేస్తూ ఉంటాను నేను. ఎందుకంటే పేషెంట్ ప్రతి జరిగింది చెప్తాం. We just show them what is happening, what they want. కాదు అనుకుంటే ఎలా చెప్పాలి, ఏంటి అనే విధానం ఉంటుంది. So thank you very much and I wish you all the best. I see you in month's time.
Thank you.
Thank you, thank you.
Thank you.
Okay.